విలక్షణమైన తీర్పునిచ్చే ఓటర్లకు వేదికైన తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గ రాజకీయాలు ఈసారి ముందుగానే రాజుకుంటున్నాయి. రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో మూడు మండలాలున్నాయి. అత్యధికంగా కాపు సామాజిక వర్గం ప్రజలున్న ఈ స్థానంలో రిజల్ట్ ఎప్పుడూ డిఫరెంట్గానే ఉంటుంది. పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లో కాపు ఓట్లు, యు కొత్తపల్లి మండలంలో మత్స్యకార చేనేత ఓట్లు అభ్యర్థి విజయాల్లో కీలకంగా నిలుస్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఇక్కడ మూడు పర్యాయాలు tdp, మూడు మార్లు కాంగ్రెస్సు, ఒకసారి బీజేపీ, రెండు మార్లు ప్రజా ఇండిపెండెంట్లు, ఒకసారి prajarajyam విజయం సాధించాయి. గత ఎన్నికల్లో ఇండిపెండెంట్గా విజయం సాధించి tdp ఎమ్మెల్యేగా కొనసాగుతున్న వర్మ ప్రస్తుతం ఇక్కడ పాలన సాగిస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే భిన్నంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఇక్కడ జరగనున్నట్లు కనిపిస్తోంది. గతంలోలా ఈసారి కూడా ఇక్కడ అధికార పార్టీలో టికెట్ లొల్లి కొనసాగుతోంది. గత ఎన్నికల్లో అధికారికంగా tdp టికెట్ కాపు సామాజిక వర్గానికి చెందిన పోతుల విశ్వానికి ఇస్తే అదే పార్టీలోని వర్మ ఇండిపెండెంట్గా రంగంలోకి దిగారు. ముక్కోన పోటీలో tdp శ్రేణులు సైతం లోపాయికారిగా వర్మకే ఓట్లు వేయడంతో వర్మ అనూహ్యంగా నలభై ఏడు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. tdp అధిష్టానం ఇక్కడ కాపుల్ని రాజకీయంగా వాడుకుని కావాలనే వర్మని ఇండిపెండెంట్గా రంగంలోకి దించిందన్న విమర్శలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. దీనికి తోడు వర్మ పనితీరుపై కూడా ఇక్కడి ప్రజల్లో తీవ్ర అసంతృప్తి కలుగుతోంది. సరైన సేవలు ప్రజలకు అందించలేదన్న వాదన ఇక్కడ బలంగా వినబడుతోంది. ఈ దిశలోనే కాపులు అధికంగా గల ఈ స్థానాన్ని తమకు కేటాయించాలని కాకినాడ ఎంపీ తోట నరసింహం ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తాను ఎంపీగానే పోటీ చేయాల్సి వస్తే తన భార్య వాణికి పిఠాపురం సీటు కేటాయించాలని తోట ఇప్పటికే tdp అధిష్టానాన్ని కోరినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక ఇక్కడ ప్రతిపక్ష ycp తరపున ఆ పార్టీ కోఆర్డినేటర్ pendem dorababu రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేకి లైన్లో ఉన్నారు. బీజేపీ ఎమ్మెల్యేగా పనిచేసి అనంతరం ycp కి మారిన దొరబాబు రెండు వేల పంతొమ్మిది ycp కి ఇక్కడ నేనే అభ్యర్థినన్న ధీమాతో ఉన్నారు. jagan కొత్త అభ్యర్థిని తెర మీదకి తేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో పెండెందే ఇక్కడ ycp సీటు. ఇక ఇక్కడ కాంగ్రెస్ జాడ లేనట్లే చెప్పవచ్చు. రెండు వేల తొమ్మిదిలో prajarajyam తరపున గెలిచి పార్టీ విలీనంతో కాంగ్రెస్లో మారిన vanga geeta విశ్వనాథ్ కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్నట్లే చెప్పవచ్చు. అయితే ఏ ఏ పార్టీ వైపు చూడకుండా ఉండడంతో ప్రస్తుతం ఆమెకు కొత్త పార్టీ జనసేనలో చోటు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. మహిళ కావడం, కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కావడం, ఇక్కడ ఉన్న మిగిలిన పార్టీల నేతల కంటే పనితీరులో కాస్త బెటర్ అన్న ప్రచారం ఆమెకు కలిసొచ్చే అంశాలుగా చెప్పవచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానంగా పోటీ పడే tdp, ycp, జనసేనల్లో ఇక్కడ గాలి janasena వైపే అధికంగా వీస్తున్నట్లు కనిపిస్తోంది. janasena వర్గాల సొంత సర్వేలోనే జిల్లాలో గెలిచే సీట్లలో పిఠాపురం కూడా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ నియోజకవర్గంలో janasena అధిష్టానం కొత్త అభ్యర్థిని తెర మీదకు తేవాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. janasena స్థాపించిన నాడే తన ఉన్నతమైన ఉద్యోగాన్ని వదులుకుని పార్టీ కోసం కష్టపడుతున్న జగదీష్ చంద్ర వాసుకు ప్రజల్లో ఇక్కడ మంచి పేరుంది. నాలుగేళ్లుగా janasena పార్టీ నేతగా నియోజకవర్గంలో తిరుగుతూ పార్టీ పటిష్టతకు వాసు ఎనలేని కృషి చేస్తున్నారు. యూత్ ఫాలోయింగ్ను కూడా అధికంగా పెంచుకోవడంతో పాటు ఎన్నో సమస్యలపై ఆయన పోరాటం సాగించారు. జిల్లాలో తొలి janasena జెండాను కూడా వాసునే ఇక్కడ ఎగరవేశారు. కొత్త వారికి, సత్తా ఉన్నవారికి అవకాశం ఇద్దామనుకుంటే ఇక్కడ janasena సీటు ఖచ్చితంగా వాసుకి కూడా దక్కే అవకాశాలున్నాయి. వంగా గీతను కొత్తపేట నియోజకవర్గం నుండి జనసేనకు బరిలో దింపుతారన్న ప్రచారం కూడా ఒకవైపు కొనసాగుతోంది. అదే జరిగితే pithapuram janasena టిక్కెట్ వాసుకి దక్కే అవకాశం లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ tdp లో టిక్కెట్ పోరు, ప్రస్తుత mla పై ఉన్న అసంతృప్తుల వల్ల ఇక్కడ అధికార పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో చుక్కెదురయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోపక్క కాపులకు వ్యతిరేకంగా jagan చేసిన వ్యాఖ్యలు ఇక్కడ ycp ని నిండా ముంచే అవకాశం కనిపిస్తోంది. పెండెం దొరబాబుకు వర్గం ఉన్నప్పటికీ jagan చేసిన వ్యాఖ్యల వల్ల ఈయనకు తీవ్ర నష్టం కలిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. పెండెంపై కూడా గెలుపు ధీమా ఇక్కడ ప్రజల్లో వ్యక్తం కావడం లేదు. ఈ పరిస్థితుల్లో janasena పార్టీ గనక వ్యూహాత్మకంగా ఆలోచించి అభ్యర్థిత్వం విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటే సామాజిక, రాజకీయ, కుల సమీకరణాల ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి janasena విజయం ఖాయమన్న అభిప్రాయం ఎక్కువ శాతం మంది నుండి వ్యక్తమవుతోంది.